శ్రీ గురుభ్యో నమః. తాటంక యుగళీభూత తపనోడుపమండలా. సూర్యచంద్రుల మండలాలను తన చెవికి కుండలాలుగా ధరించిన అమ్మ. తాటంకం అంటే తాటాకును చెవి ఆభరణంగా పెట్టుకోవడం. స్త్రీ ఐదవతనానికి రెండు ఆభరణాలు ముఖ్యమైనవి. ఒకటి మెడలో తాళి, రెండు చెవిలో తాటంకం. 19వ అమ్మ పేరులో దేవాసుర సంగ్రామంలో మహిషుణ్ణి చంపడానికి దేవతలందరూ కలిసి తమ తమ తేజస్సులతో ఓ మహామూర్తిని నిర్మించారని, ఇదొక డివైన్ మెకానిజం అని చెప్పుకున్నాం. అందులో వాయుదేవుని తేజస్సుతో చెవులు ఏర్పడ్డాయి అని చెప్పుకున్నాం. అమ్మ చెవులు సదా దేవతలు ఋషులు చేసే స్థుతులన్నింటినీ వింటూ ఉంటాయి. కాలగతి సూర్యచంద్రులను అనుసరించే ఉంటుంది కాబట్టి అమ్మ కమ్మలు అనంతత్వానికి ప్రతీకగా ఉన్నాయి. విశ్వమే ఆమె శరీరం. శివాని మాంగళ్యం పదిలం, శివుని ఆయుస్సు అనంతం. అందుకే అమ్మ తాటంకాలను ధ్యానిస్తే అట్టివారి మంగళసూత్రాలు గట్టిగా ఉంటాయి. తాటంకాలను ధరిస్తే భర్త ఆయుష్ పెరుగుతుంది. సూర్యచంద్రుల సాక్షిగా అంటాం. అంటే విన్నది విన్నట్లుగా చెప్పడానికి అమ్మ కమ్మలను అలా సూర్యచంద్రులతో పోల్చడం. సాక్షిగా ఉండి చూస్తుంది కాబట్టి అమ్మ కళ్ళను కూడా సూర్యచంద్రులతోనే పోలుస్తారు. స్తనాలు పోషణ శక్తులు. వివిధ రకాల జీవులకు పోషణను అందించడంలో సూర్యచంద్రులు సహాయపడతారు కాబట్టి అమ్మ స్తనాలను కూడా సూర్యచంద్రులతో పోలుస్తారు. చూసింది చూసినట్లు చెప్పడానికి కన్నులు, విన్నది విన్నట్లుగా చెప్పడానికి కమ్మలు, ఉన్నది ఉన్నట్లుగా పోషించడానికి చన్నులు. అమ్మ సర్వసాక్షి అని చెప్పడానికే ఈ వర్ణనలు. మనం ఒక వస్తువును తయారు చేయగలమే గాని వస్తువుగా ప్రకాశించలేం. అమ్మ అలా కాదు, ఓ వస్తువును సృష్టించగలదు, ఆ వస్తువుగాను ప్రకాశించగలదు. అమ్మ సూర్యచంద్రులను సృష్టించడమే కాదు, వారి యందు ప్రకాశించేది కూడా తానే. అమ్మ జగత్తును సృష్టించి జగత్తులోని ప్రతి అణువులోనూ ప్రవేశించి ప్రకాశిస్తోంది. సృష్టిగా ఉన్నది అమ్మే, సృష్టిలో ఉన్నది అమ్మే.